Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ స్టార్ హీరోయిన్ sindhumenon గురించి తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. ఈ బ్యూటీ పేరు చెప్తే ముందుగా గుర్తొచ్చే సినిమా త్రినేత్రం. ఇక ఆ తర్వాత చందమామ సినిమా గుర్తుకొస్తాయి. ఆహా అంటూ త్రినేత్రం సినిమాలో భయపెట్టిన ఈ అందాల తార sindhumenon టాలీవుడ్ ఇండస్ట్రీలో చేసింది తక్కువ సినిమాలు అయినా కూడా తనకంటూ ఓ మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. కన్నడ చిత్రం హులియాలో బాలనటిగా సినీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు. ఇక ఆ తర్వాత మోహన్ లాల్, జయరామ్, మమ్ముటి వంటి సినిమాల్లో నటించి మెప్పించారు. ఇక రియల్ హీరో శ్రీహరి గారు హీరోగా నటించిన భద్రాచలం సినిమాలో నటించి మెప్పించారు. ఇక తెలుగులో వైశాలి, త్రినేత్రం, సిద్ధం, చందమామ వంటి సినిమాల్లో నటించి మెప్పించారు. ఇక తెలుగు, తమిళం, మలయాళ భాషల్లో నటించి మంచి పేరును సంపాదించుకున్నారు. ఇక మంచిగా సినిమాలు చేస్తున్న సమయంలోనే లండన్ కు చెందిన ఓ వ్యాపారవేత్తను పెళ్లి చేసుకుని అక్కడే స్థిరపడ్డారు sindhumenon. ఇక పెళ్లి తర్వాత సినిమాలకు దూరమయ్యారు. ప్రస్తుతం ఫ్యామిలీతో కలిసి చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటూ ఎప్పటికప్పుడు ఫ్యామిలీ ఫొటోస్ ను అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ఈ క్రమంలోనే sindhumenon కూతురు ఫోటో ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతుంది. అందులో అచ్చం తల్లిలాగే కనిపిస్తుందని ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. ఈ ఫోటోలు వైరల్ అవుతుండగా sindhumenon ఫ్యామిలీని చూసి ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.